ఇప్పుడు మీరు చేసే విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ వల్ల యా పైసా నాకు వచ్చిన నష్టం లేదు యా పైసా రూపాయల పైసా భాగం కూడా నేను అవినీతి పరు ఇందులో అవినీతి చేసిరా అని చెప్పి నువ్వు నిరూపించలేవు పెద్ద ఆయన ఈ జన్మకు నువ్వు నిరూపించలేవు నన్ను నీ ఈ జన్మకు నిరూపించలేవు నేను కూడా కలెక్టర్ గారిని కొడతా ఉన్నా ఎట్లయితే విలేజ్ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ద్వారా మీరు విచారణ చేస్తూ ఉన్నారో ఆ విచారణ పూర్తయిన తర్వాత నివేదిక మీకు అందిన తర్వాత అవినీతి జరిగింటే ప్రెస్ మీటు పెట్టి ఇదిగో ఇంత అవినీతి జరిగింది పలానాడు లెక్క కొట్టాడు పలానోడు భూమి అమ్ముకున్నాడు మోసం చేసినాడు అని చెప్పి ఆగిత్యంగా ఏ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం మీతో శిస్తుందో అవినీతి జరగకపోతే ఏ నేరము చేయకపోతే ఆ నివేదిక నిజాయితీగా ఉంటే అప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టి మా నిజాయితీ చెప్పాలి మా నిజాయితీ అప్పుడు కూడా చెప్పాల నువ్వు అయ్యా నివేదిక వచ్చింది విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ వారు ఇచ్చినారు ఈ మూడు జగనన్న అన్న ఖాళీలకు సంబంధించి లేఅట్లకు సంబంధించి ఏ అన్యాయం ఏ అవినీతి జరగలేదు నేరుగా రైతులే ప్రభుత్వానికి భూమి విక్రయించినారు ప్రభుత్వం నేరుగా రైతుల అకౌంట్లోనే డబ్బులు వేసింది తర్వాత అక్కడ ముందుగా భూములు కొన్నింది లేదు అమ్మింది లేదు తర్వాత అక్కడ కమిషన్లు తీసుకునేది లేదు లబ్ధిదారుల ఎంపిక నిజాయితీగా జరిగింది ఎక్కడ ఏమీ జరగలేదు అని ఆ నివేదికలో ఉండే సారాంశాన్ని కూడా కలెక్టర్ గారు చెప్పాలా నేను గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నా ఇది సారాంశం నువ్వు పెద్ద ఆయన వరదరాజరెడ్డి గారు నేను చెప్పేది ఏంటంటే ఈ భూముల కథ అయిపోయినాక ఇంకా నువ్వు ప్రొద్దుటూరు సంబంధించి కూడా మున్సిపాలిటీకి సంబంధించి విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టినావు పనులకు సంబంధించి అది ఒక పది రోజుల్లో ఇరవై రోజుల్లో నలభై రోజుల్లో అది కూడా రిపోర్ట్ వస్తుంది అంటే రోడ్లు ఎట్లేసినారు నాశనకం వేసినారా రోడ్డు వెయ్యకుండా రోడ్డు వేసినామని బిల్లు తీసుకున్నారా ఇటన్నీ గడ్డకొస్తాయి ఆ రిపోర్ట్లు కూడా గడ్డకొస్తాయి అంటే త్వరలోనే మా నిజాయితీ ఏ పార్టీదో మేము ప్రజాసేవలో ఏమేత్రం ఏమాత్రం నిబద్ధత కలిగి ఉండి ప్రజలకు సేవ చేసినామనే సత్యం నీ వలన మాకు మేలు జరగబోతూ ఉంది నీ యొక్క దుర్బుద్ధి వలన మా నిజాయితీ బహిర్గతం కాబోతూ ఉంది ఎట్లాడి ఈ సందర్భంలో పెద్ద ఆయన గురించి ఎట్లా ఒక మాట చెప్పాల్సి వస్తుంది అంటే నాకు ఒకటి గుర్తు వస్తుంది ఒక మాట ప్రజలు చెప్తా ఉన్నా వీళ్ళు చేసే విష ప్రచారము ఎదుటివాడు తప్పు చేయకపోయినా తప్పు చేసినాడు అని చెప్పి వాడిని గబ్బు పట్టించే ప్రయత్నం వానికి అవినీతి అంటించే ప్రయత్నం దీనివల్ల లాభపడాలని వాళ్ళు చేసే ప్రయత్నం ఎట్టుంటుందంటే ఒక రాయి ఒక నీళ్ళల్లో వేస్తారు ఒక రాయి ప్రజలారా నీళ్ళలో వేస్తారు వేస్తే ఆ రాయి వలన నిర్మలంగా నిచ్చలంగా ఉండే నీరు అందంగా ఉండే నీరు ఆ రాయి వలన అలజడి కలిగి బురదంతా పైకి లేచి నీరంతా కలుషితమై అంత వికారంగా కనపస్తుంది ఆ రాయే ఈ వరదరాజరెడ్డి లాంటి వ్యక్తులు ఆ రాయే వరదలాడ్ లాంటి వ్యక్తులు వీళ్ళు ఏమనుకుంటారంటే నా దెబ్బకు చూడి బురదమయమైపోయింది నీళ్ళంతా నిశ్చలంగా ఉండే నీళ్ళంతా అలల్లాడిపోతూ ఉన్నాయి నా గొప్పతనం అని చెప్పి ఆ రాయి అనుకుంటుంది టటోళ్ళు ఒక్క ఐదు నిమిషాలు ఒక్క పది నిమిషాలు పదహైదు నిమిషాలు తర్వాత ఏమై ప్రజలారా తర్వాత ఏమవుతుంది ప్రజలారా నీళ్ళు మళ్ళీ నిర్మలమైన స్థితికి వస్తాయి పైకి రేసిన బురదంతా కూడా కిందికి పోతుంది మళ్ళీ ప్రశాంతంగా అందంగా నీళ్లు బాగుంటాయి ఆ పడిన రాయి అడిగిపోతుంది అడుక్కుపోతుంది పడిన రాయి అడుక్కుపోతుంది నీళ్లు మాత్రం బాగుంటాయి అంటే అవినీతి చెయ్యని వాని పరిస్థితి కూడా అంతే అవినీతి చెయ్యని వారి మీద ఆరోపణలు చేసే వరదరాజు లాంటి వ్యక్తులు కూడా ఆ రాయి లాంటి వాళ్ళే కాసేపు బురదను లేపుతుంది ఆ తర్వాత మళ్ళీ అది అడుక్కుపోవాల్సిందే నీళ్ళు మాత్రం అందంగా ప్రశాంతంగా ఉండాల్సిందే ఈ లెక్క నేను బాగా నమ్ముతా కాబట్టి నాకు వచ్చిన ఇబ్బందే లేదు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ వారికి కూడా మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఉన్న చాలా శ్రద్ధగా విచారణ చేపట్టండి చాలా శ్రద్ధగా రైతులను ప్రశ్నించండి ఇంకా భూములు మంచి చెడ్డ రిజిస్ట్రేషన్లు అన్నీ పరిశీలించి స్పష్టమైనటువంటి నిజాయితీతో కూడినటువంటి నివేదికను కలెక్టర్ గారికి అందజేయమని మనస్ఫూర్తిగా కోరుతూ ఈ ప్రకటన అంతా కూడా వరదరాజరెడ్డి గారి కోసం కాదు ఈ ప్రకటన అంతా కూడా ప్రజల కోసమే ఏ ప్రజల దగ్గర అయితే మమ్మల్ని అవినీతి పరులుగా చిత్రీకరించి మీరు లాభపడాలా ఎలక్షన్లో గెలవాలని ప్రయత్నం చేసి గెలిచినారో ఏ ప్రజలైతే పది శాతం ఇరవై శాతం మీరు నమ్మించే ప్రయత్నం చేసినారో ఆ ప్రజలకు సత్యం తెలియాలనే నా తాపత్రయం నా బాధ అందుకే ప్రజలకే నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా గమనించండి ప్రజలారా